అందరికీ నమ్మే జగన్మోహన్ రెడ్డిని సొంత వైసీపీ కార్యకర్తలే ఉత్తి కారేస్తున్నారు మామూలుగా కాదు ఈరోజు పులిగొందలు వెళ్ళాడు అక్కడ కూడా అదే పరిస్థితి కార్యకర్తలకు సమాధానం చెప్పలేక ఇంట్లోకి పారిపోతే జగన్మోహన్ రెడ్డి ఇంటి అర్థాలు కొట్టారు అనే వార్తలు కూడా వినబడుతున్నాం మనకి అదనపు పక్కన పెట్టయితే సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి మామూలుగా పోతుంది అట్లా వైసీపీ కార్యకర్తలే ఒకసారి పంచప్రభాకర్ గారు ఏం మాట్లాడే ఇంట్రెస్ట్ ఉంటాయి కాకపోతే ఎప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల కాలం పాటు ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టాడు చెప్పు నువ్వు ఇవాళ కొత్త కారణం పేడి ముద్దు సన్నాసి మేము గతంలో అనేక సందర్భంలో అడిగాం నువ్వు ఇవాళ అడుగుతున్నావు ప్రెస్ మీట్ పెట్టలేకపోయావా అని చెప్పేసి అని నువ్వు ఈ రోజు అడుగుతున్నావు మేము అనేక సందర్భాల్లో కొన్ని వందల సార్లు అడిగాం ఆయన నువ్వు ముఖ్యమంత్రివి కనీసం ఒక్క ప్రెస్ మీట్ అయినా పెట్టి రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి లేదంటే నీ పరిపాలన గురించి లేదంటే మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకి సమాధానం అయినా చెప్పాయో కొద్దిగా నీ పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది సచ్చింది ఏమీ లేదు కనీసం ఇప్పటి వరకు నువ్వేం చేసేవో దాని గురించి అయినా సమాధానం చెప్పు ప్రెస్ మీట్ పెట్టని మేము అనేక సందర్భాల్లో అడిగాం మేము అడిగితేనే దిక్కు ముక్కు లేదు ప్రతిపక్ష నాయకులు మొక్కు లేదు అంటే తెలుగుదేశం నాయకులు ముక్కు లేదు అప్పుడు కూడా పట్టించుకోవాలా మీరు అడిగితే ప్రెస్ మీట్ పెడతాడా ఇంకా మాట్లాడతాను ఇది కొత్తగానే అసలు ప్రెస్ మీట్ పెట్టకపోవడం అనేది గత జరిగింది అంతకు ముందు నువ్వు ధైర్యంగా మాట్లాడిన వాడిని ప్రజల్లో కల ఎదిరిగి ఒక్కసారిగా నువ్వు తాడేపల్లికి కూర్చున్న తర్వాత గురించి అన్ని సెషన్లు తీసుకొని జీవిడి అనే వాడి సెషన్ తీసుకున్నావా లేకంటే సజ్జల సెషన్ తీసుకున్నావా ఎవరి సెషన్ తీసుకున్నావో నువ్వు పూర్తిగా మారిపోయి నీకేమో చేతపడి తిరిగింది అనిపిస్తుంది నిన్ను చూస్తే ఆ కాడేపల్లి ప్యాలెస్ లో నీకు ఐ థింక్ యు చేతపడి ఫ్రమ్ యువర్ ఓన్ కోటరీ చేతపడలేదు బొక్కలేదు మందులు ఆడడం మానేసాడు చేతపడి కాదు తొక్క కాదు కానీ మందులు ఆడడం మానేసాడు గతంలో మందులు టైం టు టైం వాడిపోడు సో అన్నీ సక్రమంగా పనిచేసి కొద్ది బాగా ఉండేవాడు ఏదైనా ఏది మాట్లాడాలన్నా కానీ బ్రహ్మాండంగా మాట్లాడేవాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవకాశం లేదు పాపం మందులు పనిచేయట్లా రోజు తక్కువైంది రోజు పెంచాలి సో వాడడం మానేసాడు అందుకు ప్రెస్ మీట్ పెట్టట్లా ఎక్స్పర్ట్ జగన్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తాడు అనేది ఎక్స్పెక్ట్ అక్కడ అది జరగదు అది ఈ జన్మలో జరగదు అది పెట్టలేడు మాట్లాడలేడు మాట్లాడడం రాను కూడా రాదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అలా తయారు చేశారు అది సర్దా రామకృష్ణారెడ్డి అనుకుంటావా లేదంటే ఇంకొకరిని అనుకుంటావా ఇంకొకరిని అనుకుంటావా అనుకోకని జగన్మోహన్ రెడ్డిని ఆ స్థాయికి తీసుకొచ్చేసిన వ్యక్తులు మాట వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి పుట్టని ప్రశ్నించి పెడితే అనుకుంటావా సత్యన మాట్లాడాడు రెండు ముక్కలు మాట్లాడలేడు చిన్న మాట్లాడటవు కూడా నువ్వు బాగా గమనించకపోతే ఎన్నికల రిజల్ట్ రోజు కూడా ఒక రికార్డెడ్ వీడియో వదిలేదు తప్పితే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల అది లైవ్ కాదు అది నామకే వాస్తు అక్కడ జనాలను అంతే ఆ మీడియా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రం నామకే వాస్తు కూర్చోబెట్టాడు అక్కడ లాస్ట్లో ఒకే ఒక్క ప్రశ్న అడిగిన వాళ్ళు ఆ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పకుండా లేచి వెళ్ళిపోయాడు నువ్వు చాలా పెద్ద పెద్దగా పెద్ద పెద్ద కోరికలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఊహించేసుకుంటున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాలి మాట్లాడాలి ఒకసారి అంటే ఒకసారైనా ప్రెస్ మీట్ పెట్టు పులివెందుల పులి పులివెందుల పులి లేదు బొక్కలేదు మీరు ఎలివేషన్ అంతా కూడా లేకపోతే ఆయన పులి నీ మైండ్ లేకపోతే కానీ నీకైనా జ్ఞానం ఉండాలి నీకు ఎలాగ లేదులే నీకు వచ్చింది ఆ నాలుగు బూతులే అయితే చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి లేదంటే లోకేష్ గారిని తిట్టాలి లేదంటే పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి లకారాలతో సంబోధించాలి ఆ పెచ్చిన ఓటు పెచ్చని ఓటు నవ్వుతో వీడియో స్టార్టింగ్లో పెచ్చని ఓటు నవ్వుతాడు ఈ విడు ఆడుగా ఎవ్వడం పోకుండా డాక్టర్ ప్రదీప్ చెంతా అని చెప్పేసి అని వీళ్ళద్దరు వీడియో స్టార్టింగ్లో పిచ్చోలా నవ్వేస్తారు నవ్వేసి మొదలుడతారు బూత్ లెక్క మామూలుగా మాట్లాడరు జగన్మోహన్ రెడ్డి మీద అన్ని హోప్స్ పెట్టుకో మాకు అట్రా అయిపోయింది మీకు కూడా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి ఒక చేతకనోడు గట్టిగా మాట్లాడలేడు కనీసం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా అంటే ప్రతిపక్ష నాయకుడు కూడా కాదనుకుంటాయి ఓడిపోయిన తర్వాత కూడా కార్యకర్తలను ఉద్దేశించి ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీడియా పెట్టి మాట్లాడతాడు కనీసం కార్యకర్తలకు భరోసా ఇస్తాడు అని చెప్పేసి అని అనుకున్నారు మీరంతా అనుకున్నారు మేము అనుకోవాలా మాకు ముందే తెలుసు మాట్లాడడం అని చెప్పేసి అండి మాట్లాడడం చేత కాదు కాబట్టి మాకు ముందే తెలుసు మీరు అనుకున్నారు అది జరగల అదొకటి బాధ ఏంటంటే పులివెందుల్లో రాలదాడి పులివెందుల్లో సొంత కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారు జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగారు అదొక బాధ ఏంటిది ఆ బాధతోనే వీడియో రిలీజ్ చేసాడు ఎమ్మెటో కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అది పరిస్థితి వాళ్ళది ఓడిపోతే నాయకులే కాదు కార్యకర్తలు కూడా నీ వెనక ఉంటారు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఆ విధంగా చేసుకున్నావు ఏ పార్టీ అలాంటి కార్యకర్తలు కానీ పార్టీ కొంటారు నువ్వు కేవలం నమ్ముకున్నదే గట్టిగా అయితే బూతులు ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వాళ్ళనే నమ్ముకున్నావు వాళ్ళకు కూడా నువ్వు భరోసా ఇవ్వలేకపోతావు వాళ్ళకు కూడా నువ్వు భరోసా ఇచ్చే పరిస్థితి లేదు అందుకే ఈ ఎదురుదాడి అందుకే ఈ తిరుగుబాటు ఎక్కడైనా సరే నిన్న మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తూ సభా మర్యాదలను పాటిస్తానని ఈ ఈరోజు అసెంబ్లీకి కూడా వెళ్ళారు భయం మాట అయ్యన పాత్రుడు గారు స్పీకర్గా ఉన్నారంటే అసెంబ్లీకి సచ్చినా పోరు అదో రకమైన భయం పోరు ఈ ఐదేళ్ల కాలం పాటు అసెంబ్లీకి పోరు ఏదో ఒక సాగు చూపిస్తాడు ఏదో ఒక మొక్క చూపిస్తాడు కనీసం దేనికైనా కానీ జగన్ కదా జగన్మోహన్ రెడ్డి వెళ్ళి కూర్చోడానికి ఏమైంది ఇవాళ నీ కార్యకర్తలను నేను తిడుతున్నారా వాళ్ళొక్క నువ్వు చులకన అయిపోయావు వాళ్ళు నేను వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు ఎటకారంగా మాట్లాడుతున్నారు పులివెందరు పులటరా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేడు దేనికి పులి ఏ రకంగా నువ్వు పులి అయ్యావని అని చెప్పేసి వాళ్ళే నేను తిడుతున్నారు ఇకనైనా పంతాలకు పోవడం మానేసి చక్కగా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి కార్యకర్తలకు ఎలాంటి భరోసా ఎత్తావో లేదంటే మీ నాయకుల ఉద్దేశించి ఏమి మాట్లాడతావో లేదంటే మాజీ ముఖ్యమంత్రిగా నీకు కొన్ని కర్తవ్యాలు ఉంటాయిగా నీకు కొన్ని రెస్పాన్సిబిలిటీ ఉంటాయిగా అప్పుడే అయిపోలేదు నువ్వు ఖచ్చితంగా అసెంబ్లీకి రావాల్సిందే కదా సమాధానాలు చెప్పే రోజు వచ్చి నువ్వు చేసిన అప్పులు నువ్వు చేసిన విధ్వంసాలు నువ్వు చేసిన అవినీతి వాటి అన్నిటికీ కూడా ఖచ్చితంగా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పాలి ముందే ప్రిపేర్ అయిపో తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా నేను మాట్లాడను మన వల్ల కాదు అంటే కుదరదు ప్రెస్ మీట్ పెట్టాలి లేదంటే నీ కార్యకర్తలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇలాగే తిడతారు ఈ పంచప్రభాకర్ గడ ఎలా అయితే నేను తిట్టాడో ఇప్పుడు అందరూ అలాగే తిడతారు నేను ఆ రోజు మన సిగ్గుతో తాకే ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాదు మనకి కాబట్టి నా మాటని చక్కగా ప్రెస్ మీట్ పెట్టు మాట్లాడు మాట్లాడితే నీకు కొద్ది వాల్యూ ఉంటుంది లేదంటే ఎలాగైనా తిడతారు అంతే అని అబ్బాయి పరిస్థితి పట్టుమని ప్రసం పెట్టి పది నిమిషాలు మాట్లాడలేడు మీరు పులి పులిహోర సింహం మగాడు ఇలాంటి ఎలివేషన్లు అన్నీ ఇచ్చాడు అర్థమైంది ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి బాగా